Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఆర్సీబీకు విరాట్ కోహ్లీ, ఫాఫ్ డుప్లెసిస్ ఓపెనర్స్గా బరిలోకి దిగనున్నారు. అయితే ఈసారి మెగా వేలం ద్వారా డూప్లెసిస్ను ఢిల్లీ క్యాపిటల్ ఫ్రాంచైజీ కొనుగోలు చేసింది. దీంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఆర్సీబీకి కొత్త ఓపెనింగ్ జోడీతో బరిలోకి దిగడం ఖాయం. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ పద్దెనిమిది ప్రారంభమవ్వడానికి ఇంకా రెండు నెలల సమయం ఉంది. అంతకంటే ముందు Royal Challengers Bengaluru franchise master plan చేస్తుంది. ఈ ప్లాన్తో ఈసారి ఆర్సీబీకి ఎవరు ఓపెనింగ్ చేస్తారో ఖరారైంది. దీని ప్రకారం ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున కోహ్లీ, ఫిల్ సాల్ట్ ఇన్నింగ్స్ను ప్రారంభిస్తున్నట్లు ధృవీకరించారు. ఈ విషయాన్ని R C B head coach Andy Flower కూడా ధృవీకరించారు. కాబట్టి ఈసారి కోహ్లీ, సాల్ట్ జోడీ ఆర్సీబీకి ఓపెనర్లుగా బరిలోకి దిగనున్నారు. ఒక ప్రైవేట్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆండీ ఫ్లవర్ మాట్లాడుతూ, విరాట్ కోహ్లీ ఆర్సీబీ కోసం ఇన్నింగ్స్ను ప్రారంభించడం చాలా ముఖ్యం. ఈసారి అతనితో పాటు ఫిల్ సాల్ట్ కూడా టాప్ ఆర్డర్లో చేరనున్నారు. దీని ద్వారా కోహ్లీ స్టాల్ను సాల్ట్లను ఓపెనర్లుగా బరిలోకి దించాలని ప్లాన్ చేస్తున్నట్లు వెల్లడించారు. కోహ్లీ ఐపీఎల్లో నూట పదమూడు మ్యాచ్లు ఓపెనర్గా ఆడాడు. ఎనిమిది సెంచరీలు, ముప్పై ఒకటి అర్ధ సెంచరీ చేశాడు. అతను నలభై ఐదు పాయింట్ ఎనభై ఒకటి సగటుతో మొత్తం నాలుగు వేల మూడు వందల యాభై రెండు పరుగులు చేశాడు. దీంతో ఐపీఎల్ చరిత్రలో అత్యంత విజయవంతమైన ఓపెనర్గా నిలిచాడు. మరోవైపు ఫిల్ సాల్ట్కు ఇంగ్లాండ్కు ఓపెనర్గా అనుభవం ఉంది. దీనికి తోడు గత సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఫిల్ సాల్ట్ పన్నెండు మ్యాచ్లలో ఇన్నింగ్స్ ప్రారంభించాడు. ఈసారి నాలుగు అర్ధ సెంచరీలతో మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు చేశాడు. మీలో ఎంతమంది ఈ కాంబినేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.